మాది కొత్తపల్లె, సంగటపల్లె.
ఉమ్, ఉమ్.
ఏయ్యా
దర్శనం బాగా అయిందా? దేవుడి దర్శనం. ఏం ముక్కున్నారు?
ఏ స్వామి తల్లి అని ముక్కుంటాం
నువ్వేం ముక్కునేవనా? మేము అదే ముక్కునేటాము.
వెరీ గుడ్, బాగా అయినావు. నేనేం ముక్కోలే, ప్రజలందరూ బాగుండాలని ముక్కున్నాను.
మేమంతే.
మీరంతేనా?
దాంట్లో పోదామా?
Okay okay.
ఈయన వస్తున్నాడు,
మాది కడప, మాది కడప అమ్మ.
మీదే ఊరు నాయనా?
నా నా మనుమరాలకి పుట్టింటికి ముందే అయిపోయినాయి, ఇప్పుడు గుండు కొట్టించు తోడుగా నేను కొట్టించుకున్నాను. ఏమే, ఏం పేరు నీ పేరు?
అమ్మో నాకు
సరిగా మాట్లాడు, ఏం పేరు?
Honey. Honey.
నీ పేరు కాదు అడిగింది. ఏం చదువు, స్కూల్ పోతున్నావా? ఏ ఊరు మీ ఊరి పేరు ఏం పేరు?
అది ఇడిచిపెట్టు,
ఏం చదువుకో, ఎన్నో క్లాస్ ఇప్పుడు నువ్వు?
U K G.
అది ఇడుసుమా
పెద్ద అయినాక ఏమవుతావు నువ్వు?
Teacher.
టీచరా? Super super. నువ్వురా, నీ పేరు ఏం పేరు నీ పేరు?
Police. Yashwant.
ఎన్నో క్లాస్ ఇప్పుడు?
First.
మీ ఇద్దరు అన్నా చెల్లెలా?
ఆహా, బావా బామర్ది.
అవునా? మీ నాన్న పేరు ఏం పేరు?
Ramangareddy.
మీ నాన్న పేరు
Chidambaram.
ఏం పని చేస్తారు మీ నాన్న?
Office.
Office. ఏం ఆఫీసు? గవర్నమెంటా?
బెంగళూరులో
బెంగళూరులోనా? సాఫ్ట్వేర్ ఇంజనీరు. బెంగళూరులో ఉన్నారా? మీరు పల్లెలో ఉన్నారా? నువ్వురా? మీ నాన్న
వాళ్ళ ఆయన చేతి
రైతు. రైతే రాజురా, దే దేశానికి రైతే ముఖ్యము.
నువ్వేం కడుపులో ఉండకూడదున్నా, నువ్వేమో కడుపులో ఉండి మేమేమో పల్లెల్లో ఉండు.
ఎందుకు పల్లెలు పోతాం, మాకు పొలాలు ఉన్నాయి ఇప్పుడు కూడా. మా ఊరు యాడికి తిప్పారెడ్డిపల్లి.
అక్కడనా?
నేను మా భార్య మా ఊరికి రాకపోవడం ఉండా ఇక్కడ దాని ఉంచు అమ్మ అక్కడ హత్తుకొని ఆమె మా భార్య మా ఊరికి రాకపోవడంతో నేనే ఇక్కడ ఉన్నాను మా ఊరు కడపలో.
లెక్క నోట్లది
ఏం రాదు నాయన, రెయ్యి బబులు చేసి చేసి
అవును, రైతు పంట పండిస్తే కష్టపడి మళ్ళీ ధర రాదు లాస్ట్లో.
రాజు ఊరక అందరూ బాగా కూర్చొని తింటారు, మనం చేసి చేస్తావా?
చూడు, పత్తి అమ్ముకున్నాక ఇప్పుడు డెబ్బై రూపాయలు తమ్మింటే డెబ్బై ఐదు వచ్చిందట.
అవును,
ఐసు
మన రైతును మరి ఎవరు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా రకరకాలు చెప్తారు.
వారంగాలే అమ్మినాం మేము. ఒక నూరు క్వింటాలు అయింది. మళ్ళీ డెబ్బై ఐదు అంట, డెబ్బై ఐదు పెరిగింది.
ఇప్పుడు తగ్గి ఏ పెరిగి లాస్ లాస్ కదా మనకు.
ఐదు రూపాయలు చూడు లాస్ట్.
ఓకే,
మా చేతులు లెక్క ఉంది.
అందరికీ నమస్తే.